నా పేరు నాగబాబు, కాకినాడ నుంచి వచ్చాం. ఈవేళ ఐక్యవేదిక సమావేశంలో మేము చిరకాలంగా ఎన్నో సంవత్సరాల తర్వాత దశాబ్దాల తరబడి ఉన్న కోరిక మీదే మళ్ళీ మేము మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. పాలక వర్గాలు మారుతున్నాయి తప్ప మా సమస్యలు అలాగే ఉంటున్నాయి. అందువల్ల ఈవేళ మాకు పూర్తిగా అర్థమవుతుంది, మా ఓటు బ్యాంకుతోనే ఏ ప్రభుత్వం దిగాలన్నా నెగ్గాలన్నా విషయం క్లియర్ కట్ అయింది మొన్న ఎన్నికలతో. మహారాష్ట్ర మరాఠీలకు ఏ విధమైన టెన్ పర్సెంట్ ఇచ్చారో అదే పరిస్థితి మీరు మాకు ఇవ్వాలని చంద్రబాబు గారు మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కేంద్రం రాష్ట్రాలకు అప్పచెప్పేసింది కాబట్టి. ముఖ్యంగా ఇంకోటి విషయం ఏంటంటే, చంద్రబాబు గారు మీరు కొంతకాలం సీఎంగా ఒక పదిహేను ఏళ్ళు ఉండాలని చెప్పి చంద్ర మన పవన్ కళ్యాణ్ గారు కోరారు కాబట్టి మేము మీకు మద్దతు ఇస్తూ మా రిజర్వేషన్ మాకు ఇస్తే మేము సంపూర్ణంగా మీకు మద్దతు ఇస్తాం, వారి కోరిక మన్నిస్తాం. అదేవిధంగా ఇప్పుడు కాపు కార్పొరేషన్ అమౌంట్ టోటల్గా క్లియర్ కట్గా మాకు ఇప్పించాలి. ఎందుకంటే గత మీ ప్రభుత్వంలో పన్నెండు వందల కోట్లు ఇచ్చి నాలుగు వందల యాభై కోట్లు ఏమో ఖర్చుల కింద చూపించి ఎనిమిది వందల కోట్లే ఖర్చు పెట్టారు ఐదేళ్ళకి. ఇప్పుడు అలా కాదు, ఏ ఇయర్ది ఆ ఇయర్ బడ్జెట్ అయిపోవాలి, ఆ కేడర్ ఉపయోగించాలా. ప్రతి కాంట్రాక్ట్లో మా కాపు చదువుకున్న ఇంజనీర్లకి దారి చూపించాలి. ప్రతి దాంట్లో మా జనాభా మన గవర్నమెంట్ లెక్క వేసింది కాబట్టి మా జనాభా నిష్పత్తిలో మాకు అన్ని విధాలా సక్రమంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నెక్స్ట్ మీటింగు కాకినాడలో మేము జరపడానికి సిద్ధపడి ఉన్నాం. నమస్తే.
నా పేరు Jangala Singaraya Yadav, social justice forum B C Aikyavedika state working chairman. ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈడబ్ల్యూఎస్లో ఉన్నటువంటి పేద ఓసీలకు కానీ అదేవిధంగా బీసీలకు కానీ ఇబ్బంది కలగకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా కాపులకు ప్రత్యేకంగా ఎన్డీఏ గవర్నమెంటు మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్టుగా పది శాతం రిజర్వేషన్ ఇవ్వాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. ఈ డిమాండ్ కోసం మరి గత దశాబ్ద కాలంగా సోషల్ జస్టిస్ ఫోరం, బీసీ ఐక్యవేదిక, ఈడబ్ల్యూఎస్ ఫెడరేషన్, వివిధ ప్రజా సంఘాలు, సామాజిక ఉద్యమ సంస్థలతో మరి మేము ప్రభుత్వానికి, గత ప్రభుత్వానికి, ఇప్పుడున్న ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. మరి కేంద్రం ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం రిజర్వేషన్లు ఇవ్వమని చెప్తుంది.
మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో కూడా కేంద్రం నామ్స్ ప్రకారం మరి తీసుకోకుండా రాష్ట్రం రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, ఈడబ్ల్యూఎస్ స్ఫూర్తికి వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. అట్లా కాకుండా ఎన్డీఏ నామ్స్ ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషను అమలు చేసి పేద ఓసీలకు న్యాయం చేయాలి. అదేవిధంగా కాపులకి ప్రత్యేకంగా పది శాతం మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చినట్టు రిజర్వేషన్ ఇచ్చి కాపులకి న్యాయం చేయాలి. మరి అట్లా కాకుండా ప్రభుత్వాలు, పార్టీలు ఎన్నికలు వచ్చిన ప్రతిసారి వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ యొక్క హామీల్ని బుట్టదాఖలు చేసి కాపుల యొక్క భవిష్యత్తు, కాపుల యొక్క మరి రిజర్వేషన్తో ఆటాడుకుంటున్నాయి. కాపులు వాస్తవంగా బ్రిటిష్ కాలంలో కానీ, ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో కానీ, అదేవిధంగా గతంలో కూడా మరి మా బీసీ సోదరులే. కాపులు బీసీలుగా ఉంటే భవిష్యత్తులో వాళ్ళ యొక్క కుర్చీలకి, వాళ్ళ రాజ్యానికి ఇబ్బంది వస్తుందనే మరి వివక్షతో కుట్రపూరితంగా మా బీసీ సోదరులైనటువంటి కాపుల్ని మా నుంచి వేరు చేసి వాళ్ళని మమ్మల్ని కలవనీయకుండా పాలక పక్షాలే మరి పార్టీయే ఆధిపత్యంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్లే ఇవాళ డివైడింగ్ రూల్ లాగా చేసి మరి మా కాపు సోదరులు ఇబ్బంది పెడతారు, మమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలు, బీసీ సమాజానికి కూడా, బీసీ మేధావులకి, ఉద్యమకారులకు కూడా ఈ వేదిక ద్వారా ఒక సూచన చేస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో కాపులు బీసీలు కలవకుండా మనకు రాజ్యాధికారం రాదు. కాపులు బీసీలు కలిసి ప్రయాణం చేయకుండా బీసీలు అభివృద్ధి చెందరు, బీసీలకు రాజ్యాధికారం రాదు. మరి పాలక పార్టీలు ఎంగిలి మెతుకుల పథకాలు పెట్టి ఉచిత పథకాల పేరుతో మనకి అరాకొర రాయితీలు ఇస్తున్నారు, కానీ బీసీలకి రాజ్యాధికారంలో న్యాయమైన వాటా ఇవ్వట్లేదు, సమగ్ర కులగణన చేయట్లేదు. మరి వాళ్ళ బీసీల యొక్క డిమాండ్స్ అన్నీ నెరవేరాలంటే మరి కాపులతో కలిసి వెళ్తే బీసీలకు రాజ్యాధికారం వస్తుంది. కాపులకు ప్రత్యేక రిజర్వేషన్ రావాలంటే బీసీలతో కలిసి వెళ్తే వాళ్ళకి రిజర్వేషన్ వస్తుంది. ఈ రెండింటి ఈ రెండు యొక్క గ్రూపులకి విడదీయరాని అవినాభావ సంబంధం ఉంది. కావున భవిష్యత్తులో కాపు సోదరులు, కాపు సంఘాలు, కాపు మేధావులు, ఉద్యమకారులందరూ కూడా ఒకసారి పునరాలోచించి బీసీ మేధావులు, ఉద్యమకారులు, బీసీ సమాజంతో కాపులు బీసీలు కలిసి వెళ్ళి బీసీలకు రాజ్యాధికారం, కాపులకి ప్రత్యేకంగా పది శాతం రిజర్వేషన్ కోసం రాజీ లేకుండా రాజ్యం మీద పోరాటం చేసి మన హక్కుల్ని, మన రిజర్వేషన్ని, మన రాజ్యాధికారాన్ని సాధించుకోవాలి. మిత్రులారా, ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
కాపు కమ్యూనిటీ అనేది కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకు అన్యాయం జరుగుతుందండి. అన్ని ప్రభుత్వాలు కూడా ఈ అన్యాయానికి ఎవరు కూడా స్పందించట్లేదు. దానివలన మాకు ఇస్తామన్న కాపు కార్పొరేషన్ సంబంధించి సంవత్సరానికి మూడు వేల కోట్ల నిధులను సత్వరమే దాన్ని విడుదల చేసి కాపులో ఉన్న యువతకు కానీ మహిళలకు కానీ అండగా నిలవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని సవినయంగా కోరుకుంటున్నాము. అలాగే ఈ యొక్క ఉద్యమాన్ని రాష్ట్ర నలుమూలలు కూడా మేము తీసుకువెళ్ళి తదుపరి కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈ యొక్క ఉద్యమం తీవ్ర తీవ్ర రూపం దాల్చక ముందే ప్రభుత్వాలు సత్వరమే ఈ పరిష్కారానికి, ఈ సమస్య పరిష్కారానికి ముందుకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. Thank you అండి.